కీర్తన గ్రంథము నలభై రెండో అధ్యాయం ఒకటో వచనం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఒకవేళ నీ ప్రాణం దేనికోసం ఆశపడుతుందో అది ఒకసారి జాగ్రత్త చూసుకో క్రైస్తవుడా. నీ ప్రాణము దేవుని కోసమని ఆశపడినట్లు ఆశపడితే నిశ్చయముగా నీటి కొరకే దుప్పి ఎలాగైతే ఆశపడి నీటి దగ్గరికి వచ్చి తాగి తృప్తి పొందుతుందో, అలాగే ఒక క్రైస్తవుడు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు విని దేవుని సన్నిధికి చేరి దేవుని మాటలు విని ఆశీర్వాదింపబడతాడు. ఆడి జీవితంలో తృప్తి ఉంటుంది. ఆడి జీవితంలో సకల ఘనత ఐశ్వర్యం సమస్తం వాడికి దొరుకుతుంది. కాబట్టి లోకంలో కొట్టుకుపోకుండా నీ ఆశలు డబ్బుతోని లోక ఆశలతో నిండున్నదేమో చూసుకోండి. అలా కాకుండా దేవుని మీద ఆశ.